స్కీమ్లకు ఎలాగో పెట్టేస్తున్నారు, వీధులకు కూడా తగిలిస్తున్నారు, ప్రాజెక్టులకు కూడా అవసరమా అంటే అధికారంలో ఉన్న వారికి అన్నీ అవసరమే. పవర్ చేతిలో ఉందని కావాల్సిన వాళ్ల పేర్లు పెట్టేస్తే తర్వాత వచ్చే వాళ్ళు పోనీలే అని వదిలేస్తారా ఏంటి? ససేమిరా అంటున్నారు సింహపురి నేతలు. ఆ రెండు బ్యారేజ్ల పేర్లు మార్చాల్సిందే అంటున్నారు. వైసీపీ ప్రభుత్వంలో వాటి పేర్లు ఎందుకు మార్చాల్సి వచ్చిందని, ఆ బ్యారేజ్ల పేర్లపై కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతోంది?
ఆ పేర్లు మార్చాల్సిందే. ప్రాజెక్టులపై అభ్యంతరం. నెల్లూరులో నాడు నేడు ప్రాజెక్టులనేవి తరాల తరబడి నిలిచిపోతాయి. ఎవరు అధికారంలో ఉన్నా రాజకీయాలతో సంబంధం లేకుండా పరవళ్లు తొక్కుతుంటాయి. సమాజానికి చేసిన సేవకు గౌరవార్థంగా ప్రముఖులు, మహనీయుల పేర్లను ప్రాజెక్టులకు పెట్టడం ఎప్పటి నుంచో ఉన్న ఆనవాయితీ. ఒక్కోసారి ఆ పేర్లే వివాదాలకు కారణమవుతుంటాయి. ప్రాజెక్టులు అలాగే ఉన్నా ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాటి పేర్లు మారిన సందర్భాలున్నాయి. ఏపీలో విద్యాసంస్థలు, ప్రభుత్వ పథకాలకు గత ప్రభుత్వం పేర్లు మార్చింది. కూటమి ప్రభుత్వం రాగానే కొన్ని పేర్ల పునరుద్ధరణతో పాటు మరికొన్ని మార్పులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది జిల్లాలని కూడా తాకేలా ఉంది. ఇప్పటికే దాదాపు పూర్తయి వైసీపీ హయాంలో ఆగమేఘాలపై ప్రారంభమయ్యాయి సంగం, నెల్లూరు బ్యారేజీలు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టులకు పేర్లు ప్రకటించారు. రాష్ట్రంలో అధికారం మారడంతో ప్రాజెక్టుల పేర్లపై టీడీపీ అభ్యంతరాల్ని లేవనెత్తుతోంది. పేర్ల మార్పు ప్రతిపాదనల్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నాల్లో ఉన్నారు నెల్లూరు నేతలు. వైసీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ యూనివర్సిటీకి వైఎస్ఆర్ పేరు పెట్టింది. సాంకేతికపరమైన ఇబ్బందులున్నా అప్పటి ముఖ్యమంత్రి వెనక్కు తగ్గలేదు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని పునరుద్ధరించింది. నెల్లూరు నగరానికి ఆనుకుని ఉన్న పెన్నా నదిపై బ్యారేజీ, సంగం వద్ద బ్యారేజీల నిర్మాణానికి 2006లో వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశారు. నిధుల కొరతకు తోడు పనుల్లో జాప్యంతో అంచనా వ్యయం పెరిగి వాటి నిర్మాణం ఆలస్యమైంది. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బ్యారేజీల పనుల్ని దాదాపుగా పూర్తి చేశారు. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చాక పెండింగ్ పనుల్ని పూర్తి చేసి ఈ రెండు ప్రాజెక్టుల్ని ఒకేసారి ప్రారంభించారు. ఇప్పటికే ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి గౌతమ్ రెడ్డి మరణించడంతో సంగం బ్యారేజీకి ఆయన పేరు పెట్టారు. ఆ తర్వాత నెల్లూరు బ్యారేజీకి సీనియర్ నేత, కోవూరు ప్రాంతానికి సుదీర్ఘకాలం ప్రాతినిధ్యం వహించిన నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి పేరు పెట్టారు. ఇప్పుడు కోవూరు మాజీ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన కుమారుడు ప్రసన్న కుమార్ రెడ్డి విజ్ఞప్తితో ఈ నిర్ణయం తీసుకుంది వైసీపీ ప్రభుత్వం. అయితే తమ ప్రభుత్వ హయాంలో పూర్తి చేసిన ప్రాజెక్టుల పేర్లు మార్చడాన్ని అప్పట్లోనే టీడీపీ నేతలు ప్రశ్నించారు. రాష్ట్రంలో మళ్లీ అధికారంలోకి రావడంతో నెల్లూరు బ్యారేజీ పేరు మార్చాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. 2006లో నెల్లూరు బ్యారేజీ నిర్మాణానికి కృషి చేసింది అప్పటి ఎమ్మెల్యే దివంగత ఆనం వివేకానందరెడ్డి. అలాంటిది ఆనం వివేక పేరు కాకుండా ప్రాజెక్టుతో ఎలాంటి సంబంధం లేని నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి పేరు పెట్టడం ఏంటని అప్పుడు ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వ హయాంలో కొన్ని ప్రాజెక్టులకు వైసీపీ నేతల పేర్లు పెట్టుకున్నారని ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఒప్పుకునేది లేదంటున్నారు జిల్లా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పేర్లు మార్చేలా చూస్తామంటున్నారు ఆయన.
కాంగ్రెస్, టీడీపీ ప్రభుత్వాల హయాంలోనే ప్రాజెక్టుల్ని పూర్తి చేస్తే 5 ఏళ్లు అధికారంలో ఉండగా పేర్లు మార్చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు నెల్లూరు జిల్లా టీడీపీ నేతలు. జిల్లాలో అనేక ప్రాజెక్టులకు సంబంధం లేని పేర్లు పెట్టారని, ఎలా చేయాలో ఏం చేయాలో పరిశీలించి చేయాల్సింది చేస్తామంటూ జిల్లా మంత్రి ప్రకటన చేశారు. ఆనం వ్యాఖ్యలతో నెల్లూరు బ్యారేజీ, సంగం బ్యారేజీ ప్రాజెక్టుల పేర్ల మార్పు తప్పదన్న సంకేతాలు వస్తున్నాయి.